ఆంధ్రదే ఒక బాధ వెంకటరెడ్డి గారిది ఒక బాధ వీడు ఎందుకు మాట్లాడతాడో ఏం చెప్పాలనుకుంటున్నాడో అసలు ఆడే ఆ వీడియో ఎందుకు చేసేటప్పుడు వాడికి ఒక క్లారిటీ ఉండదు జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్లు ఇద్దామని చెప్పేసి అని అనుకుంటాడు తిరిగి జగన్మోహన్ రెడ్డిని ఎరుపల్ని చెప్పారు రెండు మొక్కల్లో చెప్పంటారా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేసే మంచి కలబడకుంటా ఎవరిని విమర్శించుకుంటా పవన్ కళ్యాణ్ గారి పేరు నారా లోకేష్ గారి పేరు చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రస్తావించుకుంటా ఇదిగో రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి చేసిన మంచి ఇది అని చెప్పేసి అని ఒక పట్టుమని ఒక పది నిమిషాల పాటు ఎవడన్నా చెప్పగలిగితే మీరు గ్రేట్ చెప్పలేరు మనం ఏదన్నా ఒక వీడియో చేయాలంటే మాటకు ముందు ఒకసారి వెనకదలసారి జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి ఏంట్రా మంచి అంటే ఎవరికి తెలియదు దాని గురించి చెప్పరా మనికి మళ్ళీ మాట్లాడి చెప్పుకుంటూ అవుతారా అప్పట్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో టిట్కో గృహ నిర్మాణాలు చేపట్టారు గుర్తుందా మీకు మీరు వచ్చిన తర్వాత లక్షల ఇళ్ళని పేద ప్రజలకు పంచకుండా జగన్మోహన్ రెడ్డి స్వలాభం కోసం వాటి పంచకుండా ఆపేసారు ప్రభుత్వ పథకాల ద్వారా కంటే మోస్ట్లీ ఉంటాయి మీరు ఇళ్ళ స్థలాలు పనిచేసేవని నిర్మాణం చేపట్టేశారని ఎంత కొత్త డమ్మి అది మీరు ఇచ్చిన రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఫీక్ అది ఇప్పుడు నేను అక్కడ ఒక స్థలం కొంటాను సెంటు రెండు సెంట్లో స్థలం కొంటాను నేను అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే నాకు ఒక సర్టిఫికెట్ ఇస్తారు ఆ డాక్యుమెంట్స్ ఆ డాక్యుమెంట్స్ మీద ఏమి ఉండాలంటే ప్రభుత్వ రాజమతా అంతేనా అంతే కదా మనకు నూట రూపాయలు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారు కదా మరి జగన్మోహన్ రెడ్డి బొమ్మతో పాటు మీరు సర్టిఫికెట్ ఎందుకు ఇచ్చారు అది చెల్లుద్దా అసలు చెల్లుబాటు అవద్దా ఏంట్రా అంటే దానికి సమాధానం చెప్పరు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడమంటే మాట్లాడతారు మరి ఈ సేపు దానికన్నా సిగ్గు ఉండాలి ఇరవై రెండు లక్షల మందికి అంటే ఇరవై రెండు లక్షల ఇళ్ళని మాత్రం చేపట్టేశారా అంటే దాదాపు ఇరవై రెండు లక్షల మందికి ఈ లబ్ధిదారులు ఉన్నట్టే కదా మీరు చెప్పిన లెక్క ప్రకారం ముప్పై మూడు లక్షల ఇళ్ళ పట్టాలు ఇచ్చారు జనాభా ప్రకారం వేసుకున్నా సరే ఒక్కొక్క పేరు ఒక్కొక్క ఇంటికి వేసుకున్నా సరే ముప్పై మూడు లక్షల మంది దాదాపుగా మరి ఇది ఎక్కడ పోయింది అంతనో ఎవరు మాట్లాడరే పోనీ ఎవరో మాట్లాడవసర లేదు కొన్ని నాయకులు ఆ కాలనీలు ఏవైతే ఉన్నాయో పదిహేడు కాలనీలో పద్దెనిమిది కాలనీలో ఎన్నో కాలనీలు చెప్పుకోవచ్చు కదా ఇప్పుడు అవి ఎక్కడైతే ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కట్టించిన కాలనీ ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన మంచిది కనీసం అయ్యా చూపించారు మాకు కనబడద్దే వాటి గురించి మాట్లాడరు వాటి గురించి చూపించారు ఒక ఫేక్ సర్టిఫికెట్ ఇచ్చారు ఇళ్ల పట్టాల పేరుతో వాళ్ళకి ఇచ్చిన డాక్యుమెంట్ల పైన ఇలా బొమ్మ వేసుకొని జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకొని ఇదిగో మా జగనాన్ని మీకు ఇలా పట్టాలు ఇచ్చేసేది ఇలా స్థలం మీకు ఇచ్చేసాడు అని చెప్పేసి అని చొల్లు చెప్పుకొచ్చారు అది చెల్లుద్దా అసలా ఏమైనా చెల్లుద్దా అది చల్లని కాక చల్లదు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏమంటారంటే మేము చేసేసాం కదా అప్పట్లో మేము ఇచ్చేసాం కదా అని మాట్లాడతారు లేగలగా అది చెల్లుబట్టు కాదు అది ప్రభుత్వం ఇచ్చినా సరే చిల్లుబట్టు కాదు ఎవడ ఫోటో మీద ఉండకూడదు వాడి బాబు సో మేము ఇవ్వట్లా ఎవరికైనా వాళ్ళు బొమ్మ వేసుకుని ఇచ్చేస్తనికి మాకు ఇక్కడ మరి ఆ తరాలంటే జగన్మోహన్ రెడ్డి సింటో సెంటున్నారో ఇచ్చడు అయ్యనే ఇల్లు అంటారు మీరు పది లక్షల ఇల్లు మీరు నిర్మించేసారా ఉన్నాయి కొన్ని మీరు ఎలా అంటే మీ నాయకుల చేత పంపించి ఇదిగో మేము పది లక్షల ఇల్లు మేము నిర్మించామని చెప్పండి లేదంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఓపెన్ చేసి ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళి ఇదిగో చంద్రబాబు నాయుడు గారు వీటిని ప్రారంభించబోతున్నారు ఇవి జగనన్న హయాంలో కూర్చున్నవి మా హయాంలో మేం కట్టామని చెప్పండి మనం వేనలేం అది మీరు ఇచ్చింది లేదు సచ్చింది లేదు మీరు పది లక్షలు ఇల్లు కట్టారు అనేది సొంత అబద్ధం ఎవరికి మీరు పది లక్షల కొంపలు ఎవరికి కట్టేవాళ్ళ ఇక మా దగ్గర లేదు ఇక్కడ మీరు నెల్లూరు స్టార్టింగ్లో ఎంట్రన్స్లో మనం అటు నుంచి వచ్చేటప్పుడు ట్రావెల్ దాటిన తర్వాత నెల్లూరు ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఉంటాయి రైట్ సైడ్కి అయితే మీకు కనబడతా ఉంటుంది టిట్కో హౌస్ దాని ముందే చెడు ఒక చెరువు లాంటి గొయ్యి ఉంటుంది ఎప్పటికీ కూడా నీళ్ళు ఎక్కడ దాకా నిలబడి ఉంటాయి అక్కడ ఎక్కడా కూడా ఇళ్ళ పట్టాలు ఇళ్ల నిర్మాణాలు కంప్లీట్ అవ్వాలా మా సీతానగరంలో కానీ ఆ భూములను ఇచ్చారు కదా పై ఎప్పుడు చెరువులాగే ఉంటుంది అందులో ఇచ్చేశారు పైగా అక్కడ ఏం చేశారంటే రైతుల దగ్గర ఒక రేటు కొని వైసీపీ నాయకులు ప్రభుత్వానికి దాదాపు నలభై ఐదు లక్షల రూపాయలు చొప్పున ఎకరానే అమ్మారు రైతుల దగ్గర కొన్నది ఆరు లక్షలకు ఏళ్ళు లక్షలు అనుకుంటా ఎకరా మరి అంతకుమించి ఎక్కువ తెలియదు ఒక ఎకరా కొన్నది ఆ రేటు కళ్ళు వీళ్ళు అమ్మింది ఎక్కడ ప్రభుత్వానికి అమ్మింది ఎకరా నలభై ఐదు లక్షల రూపాయలు చొప్పున అమ్మారు దాదాపు సీతానగరానికి సంబంధించి ఆ భూముల్లోనే రెండు వందల ముప్పై కోట్లు రెండు వందల అరవై కోట్ల రూపాయలు తినేసారు అందు అక్కడే ఏదో ముప్పై వేల కోట్లు ముప్పై తొమ్మిది వేల కోట్లు అని చెప్పుకొచ్చావు కదా రాజమండ్రి రాజనగరం నియోజకవర్గం సీతానగరంలో వాళ్ళు తినేసింది ఎంతరా అంటే అంత దానికి సమాధానం చెప్తారు ఎన్టీ ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చేసినప్పుడు ఏమైపోయింది సరే అక్కడ వద్దు వద్ద పక్కన పెట్టేసే నువ్వు ఎవడకు పుట్టిన బిడ్డకి మీ పేరు ఎట్ చేసుకున్నారో మీరు క్రెడిట్ చేసుకున్నారు వేసుకున్నారో వద్దు మేము నేను ఆస్తులకి మా ఆస్తులకి మా భూములకు సంబంధించిన పుస్తకాల పుస్తకాలపైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసుకున్నాడో ఎవడ బిడ్డకి ఎవడ తండ్రి అని చెప్పుకుందాం అనుకున్నట్టు నాకు అర్థం వేసుకున్నాడు మా పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంటండి మరి ఇది కూడా అంతే కదా ఎవడికో పుట్టిన జగన్ జగన్మోహన్ రెడ్డి బిడ్డ అని చెప్పుకునే ప్రయత్నం చేయలేదా చేశాడు కాదా అది వాస్తవం కాదా దేని వదిలేరు మీరు సరిద్రాల పైన బొమ్మ పైన బొమ్మ పాస్బుక్ల పైన బొమ్మ డెత్ సర్టిఫికేట్ బర్త్ సర్టిఫికేట్ రేషన్ కార్డు అన్నింటి మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసుకున్నారో ఇవాళ ప్రభుత్వం ఆ ప్రయత్నం ఏం చేయట్లేదే ఇక్కడ ఎవరినో కూడా వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారునో లోకేష్ గారునో పవన్ కళ్యాణ్ గారునో లేపాలని చూడట్లేదే వాళ్ళు రూల్ ప్రకారం వెళ్తున్నారు అది జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఉన్నది లేనిది అవసరం లేకపోయినా సరే ప్రభుత్వ కార్యాలయాలు ఎక్కడైనా కనబడ్డాయంటే దానిపైన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన ఆ రంగులు వేసేయాలి వేసేయాల్సిందే అక్కడ జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసేయాల్సిందే పాస్ పుస్తకాల మీద బొమ్మ వేసేయాల్సిందే శరిద్రాలపైన బొమ్మ వేసేయాల్సిందే చేపల కొట్లు మనయ్యే మందు కొట్లు మందే చికెన్ కొట్లు మన అయ్యే మన బొమ్మలే ఉండాలి చివరి ఆఖరికి మా నమ్మకం నువ్వే జగనన్నా అని చెప్పేసి ఈ ఎన్నికల ముందు దేవుడు మోహన్ లో కూడా మీ ఫోటోలు అంటించేశారు ఈసారి మళ్ళీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఎట్టా ఏం చేశారు చేతి మీద అది అది మరి దాని గురించి ఏమని మాట్లాడతావు మీ బాబు కూడా సొమ్ము ఏదో ఇచ్చినట్టు ఫీల్ అయిపోతాయి నాకు అర్థం కావట్లేదు ప్రభుత్వ సొమ్ము రాష్ట్ర ప్రజల సొమ్ము ఎవరు చేసినా సరే రాష్ట్ర ప్రభుత్వం చేసిందనే అంటారు జగన్మోహన్ రెడ్డి గారు పంపలోంచి తీసుకొచ్చి చిచ్చాడు లేదు మీ సొమ్మే అని మాకైనా పని చేయలేటరా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇచ్చేసేట్టు జగన్మోహన్ రెడ్డి ఏమలా జగన్మోహన్ రెడ్డి హయా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అది ఎవరున్నా అంతే అంటే మీరు చెప్పిన లాజిక్లు మొన్నటి దాకా మీరు మాట్లాడుకోవచ్చారు కదా ఆ లాజిక్ నేను చెప్పిపోతున్నా దయచేసి ఈ పకోడీ మాటలు మానేరా మరి నేను ఎవరు జగన్ అన్న కాలనీ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి సొంత ఆఫీస్లో ఏమైనా నమ్మసి ఇచ్చేసాడు మొక్కు జగనన్న కాలనీలు ఏంటిరా ప్రభుత్వానికి సంబంధించినా లేదంటే ఉద్యమకారులు ఉన్నారు లేదంటే గౌరవ ఇంకా చాలా మంది ఉన్నారు పెద్ద పెద్ద పేర్లు అవి పెట్టుకోవచ్చు లేదంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏదో ఒక పేరు పెట్టి కాలనీ అని చెప్తే బాగుంటుంది కానీ జగన్ అన్న కాలనీ ఏంట్రా జగనన్న కాలనీ అని చెప్పి ఎందుకు పెట్టాలి అంటే జగన్మోహన్ రెడ్డి ఆశ్రమని అమ్మేసి మాకు ఇచ్చాడా పెట్టడానికి లేదుగా ఏదో ఒక కాలనీ పేరు చూపించు ఎన్టీఆర్ కాలనీగా పేరు మార్చిన కాలనీ పేరు చూపించు ఇప్పుడు జగనన్న విద్య అదేదో ఒక పథకం పెట్టాడు కదా విద్యా దీవెన దాని పేరు మార్చేసి ఆ ప్రభుత్వం ఒక పేరు పెట్టింది అది అంత అంత గుర్తు రావట్లేదు కానీ చెప్పిన అక్కడ లోకేష్ గారి పేరు చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టలేదుగా పెట్టారా లేదు మనం ప్రతి దాంట్లోనే ప్రతి పథకంలోనూ కూడా జగనన్న జగన్ అని చెప్పి తగిలించేసాం కదా ఇప్పుడు ఎలా తగిలించట్లేదుగా ఓకే ఇక్కడికి వచ్చి ఏదో ఓపెన్ చేస్తాలో ఏదో మాటలు మా దగ్గర చెప్పాలి మీరు